Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నైట్ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు ఇప్పుడైతే అన్నం అవుతుంది ఇక్కడ. ఇక curry అయితే ఏం లేదు కదా, పిల్లలకి పొద్దున లెమన్ రైస్ చేసి బాక్స్లో పెట్టేశాను. ఇప్పుడైతే మేము కూడా అదే తినేసాము. curry అయితే ఏం లేదనేసి ఆనియన్ egg అన్న వండుదామనేసి అయితే చూస్తున్నాను. మా ఆయన నైట్ ఫస్ట్ చేసి వచ్చిండు కదా, పడుకున్నాడు. చిన్న పాప కూడా పడుకున్నది. సో వీళ్ళిద్దరైతే కొట్టుకుంటారు, ఆడతారు. వీళ్ళతోటి వర్రడమే సరిపోతుంది. వీళ్ళిద్దరికి ఇదే పనిగా. ఇక అన్నం అయితే అవుతుంది. ఇక్కడ గంజి వండుకోవాలి, curry కూడా చేస్తా. పిల్లలతో అయితే వర్రి వర్రి తలకాయ ఖరాబ్ అవుతుందండి. అసలు చెప్తే వినరు, ఊకే కొట్టుకుంటుంటారు. స్కూల్ ఉన్నంతసేపే నిమ్మలం, ఇంటికి వచ్చిరంటే వర్రి వర్రి అదైతే మొత్తం ఊకే వాటరే తాగు నువ్వు, పిచ్చి లేస్తుంది నాకైతే. వర్రలేక ఇంట్లో పని చేసుకోవాలి, ఇటు వీళ్ళని చూసుకోవాలి. ఇప్పుడు ఒకటి ఎగ్జామ్స్ మళ్ళీ ఇందులోనే. చదువు అంటే మా పెద్ద ఆమె అస్సలు చదవట్లేదు. ఆ స్కూల్లో చదివి వచ్చింది, ఇంటికి వస్తే మాత్రం ఏమాత్రం చదవట్లేదు అసలు. ఏం రాస్తుందో తెలియదు. నేను రాస్తున్నా స్కూల్లో ప్రాక్టీస్ చేసుకుంటున్నా అంటుంది. మా చిన్న ఆమె జర ప్రాక్టీస్ చేసి చదువుతుంది, జ్వరం వచ్చినా సరే. మా పెద్ద ఆమెతో ఉన్నది బాధ. ఇక అన్నం అయితే అయింది, ఇప్పుడు గంజి వంపుకుంటాను.
మంట పెంచు.
నువ్వు అన్నావా నీతో అన్నం తినలే, ఏం తినలే.
ఉమ్,
స్కూల్ నుంచి వచ్చి తిన్నాం కొంచెం, లేదంటే అయితే సాయంత్రం
ఉమ్.
వాళ్ళు ఆగింది పోయినారు.
ఎక్కువనే చిన్న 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 కొంచెం వెయ్యి. అల్లం ఓ అల్లం.
ఉంటుంది కదా, టేస్ట్ ఉంటుంది.
చాలు. మూడు ఎగ్లకు అంత అల్లం అనే చికెన్లు వేసుకోవాలి ఎక్కువ.
చిన్నది
మూడు ఎగ్గులకి ఎందుకు? అల్లం, పసుపు.
పొద్దున్నే egg వండుదాం అనుకున్నా, అని పాప కోసం వండలేదు.
ఆ. ఉమ్,
జ్వరం వచ్చింది కదా, మళ్ళీ స్కూల్లో తింటారో తినరో, మళ్ళీ లెమన్ రైస్ లేకుంటే అవుతుంది అనేసి గంటలో తింటారు అన్నం అని చేస్తాను.
ఉమ్.
వెయ్యి.
మమ్మీ చెల్లైతే అక్కడ బాస్కెట్ కూడా తీసుకోలేదు, నేనే పోయి ఇచ్చొచ్చిన.
సరే.
అప్పుడు నేను కింది నుంచి పైనకి వస్తున్నా అప్పుడే.
సరే.
పొద్దుగా నడుస్తాను కూడా వస్తలేదు,
అయితే మనమే
తొలుగుతుంది మెట్లు ఎక్కుతా అంటే.
డాడీ.
ఇక్కడైతే 3 ఎగ్స్ అయితే కొట్టిపోస్తున్నాను. కొందరేమో కారం వేసుకున్న తర్వాత ఎగ్స్ కొట్టిపోస్తారు. కాకపోతే నేను కారం వేయకముందుకి ఎగ్స్ అయితే కొట్టిపోస్తాను. ఈ విధంగా వేస్తే బాగుంటుంది curry అనేసి అయితే ఎగ్స్ మొత్తం బాయిల్ అయిన తర్వాత నేనైతే కారం వేస్తాను అందులో. ఎప్పుడు చేసినా ఈ విధంగానే వేసుకుంటాం మేము egg curry. ఎంతమంది ఈ విధంగా వేసుకుంటారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కూడా ఒక లైక్ ఇవ్వండి.
సరిపోతాయా మూడు ఎగ్స్ అట్లా?
కొంచెం ఎగ్స్ని కొద్దిసేపు సిమ్లో పెట్టేసి ఉంచితే మంచిగా ఒక సైడ్ మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇవి తిప్పేసుకోవాలి. ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మళ్ళీ చుర చుర వేసుకుంటే ఎగ్స్ అనేవి మంచిగా మంచిగా వస్తాయి. పిల్లలకైతే ఎగ్సే కావాలి.
చూడు, చేసినావా? ఇంకొంచెం కూర అందరికి కావద్దా?
రోజు ట్రిపుల్ కన్నయ్య లెమన్ రైస్ తిన్నాడు.
ఎత్తిగా ఉప్పు.
కొంచెం స్పూన్ పడతలేదు, స్పూన్ దాంట్లో పడతలేదు.
నిండా నింపిన పడతలేదు అంటే ఎట్ట పడితే సగం అవసుకొని తర్వాత నింపుకోదు. ఉప్పు కూడా నిండా నింపి పెట్టాను. పెట్టు, మూత పెట్టి ఉడకని ఇక.
ఇక్కడైతే కూర అయితే రెడీ అయిపోయింది. ఇక లాస్ట్కి అయితే కొంచెం ధనియా పౌడరు, గరం మసాలా లేదు అందుకోసం అనేసి అయితే కొంచెం చికెన్ మసాలా అయితే వేస్తున్నాను నేను. ఇక అది ఎందుకని అంటుండు, కానీ టేస్ట్ కోసం అనేసి అయితే వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది ఈ విధంగా వేసుకుంటే. కొంచెం అయితే అది వేసి మొత్తం అయితే కలిపేసాను. కూర అయితే అయిపోయింది. సిమ్లో ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే కూర అయితే అవుతుంది.
ఈ మొత్తం అయిపోయిన తర్వాత అయితే ఇక పిల్లలు అప్పటికే నిద్ర వస్తుందని అంటున్నారు. ఇక అన్నం అయితే పెట్టేస్తాను ఇక అందరికీ. ఇక్కడైతే అన్నం తీసుకోవచ్చు, అన్నం కూడా అన్నీ తీసుకొచ్చి అక్కడ పెడితే నేను వీడియో తీస్తుంటే మా ఆయన అయితే అన్నం వడ్డిస్తుండు. మా చిన్న పాప పడుకుంది, నేను నాకు మా ఆయనకి కన్నయ్య స్మైల్ నలుగురం అయితే తింటున్నాము అన్నం మేము. ఇక అందరికైతే పెట్టేస్తున్నాడు. ఇక వాళ్ళకి కేవలం కొంచెం పెద్ద పెద్ద ఎగ్స్ ఉంటాయి కదా, అవైతే వాళ్ళకి వేసాము. curry ఏం తినరు, ఎగ్స్ వేస్తే ఎగ్స్ కలుపుకొని అయితే తింటారు వాళ్ళు. ఇక curry వేస్తే ఎక్కువ తినరు. అయినా కారం కూడా వాళ్ళ కోసం అనేసి కొంచెం తక్కువనే తింటాం మేము. ఇక అంతా తిన్న తర్వాత అయితే బాసన్లు కడిగేసినాను. ఈవినింగ్ వాళ్ళకి పాలు పోసినవి బాస్కెట్స్ అవన్నీ ఏం కడగలేదు. ఇక తిన్న తర్వాత తను ఒకసారి కడిగేసుకుంటున్నాను. మార్నింగ్ ఒకసారి కడిగిన మళ్ళీ ఇది నిండిపోయింది. ఈరోజు అయితే చిన్న వ్లాగ్ తోటి అయితే ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.